సీతాపురంలో సీతమ్మ అనే ఆవిడ భోజనశాలను నడుపుతూ ఉంది. ఆమె రుచికరమైన భోజనం పెడుతుందని అందరూ అనుకునేవారు. అలా సీతమ్మ హోటల్కు మంచి పేరు వచ్చింది. సీతమ్మ కూతురు వాసవి పదవ తరగతి పరీక్షలు రాసింది. ఆపై పెద్ద చదువులు చదవటం కష్టమని తెలుసుకుంది. హోటల్ పనుల్లో తల్లికి తోడుగా ఉండసాగింది. వాసవి హోటల్ను సినిమా కాగితాల్లో అలంకరించింది. అరటి ఆకులు తీసేసి స్టీల్ పళ్ళాలను, స్టీల్ గ్లాసులను ఏర్పాటు చేసింది. భోజనంలో వడ్డించే కూరల సంఖ్య పెంచింది. అయితే వాటిలో రుచి తగ్గించింది. సీతమ్మ ఇదేమిటంటే ఇలాగైతేనే హోటల్కి వచ్చేవారి సంఖ్య పెరుగుతుందంది. అయితే ఆమె ఊహించినట్లు జనం పెరగకపోగా తరగసాగారు. అప్పుడు సీతమ్మ ఆకలికి కావాల్సింది ఆకర్షణ కాదు, రుచికరమైన తిండి. తిండి విషయంలో పైపై మెరుగులకు ఎవరూ మోసపోరు. ఏ విషయంలోనైనా పైపై మెరుగులని మంచిది కాదు. ప్రతిరోజు ఎవరూ పది రకాల కూరలతో వండుకోరు. రుచికరమైనది ఒక్కటి ఉంటే చాలు. తిండి విషయంలో ఆకర్షణ కన్నా రుచి మిన్న అని కూతురుతో అంది. తల్లి మాటలతో వాసవి తన మార్గం మార్చుకుంది.